రోడ్ వైండింగ్లో మా ప్లాట్లు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నాము. దానికి మా యొక్క మనవి ఏమనగా, మన గౌరవులైన శ్రీ గౌరవ ఆయన అరికపూడి ఎమ్మెల్యే గాంధీ గారు వచ్చి ఈ కాన్స్ట్రక్షన్లో ఆయన ఏమన్నా అంటే, రోడ్ వైండింగ్ పోతుంది, మీ ప్లాట్లన్నీ మీరు ఖాళీ చేసి మీరు రోడ్ వైండింగ్ యాభై యాభై ఫీట్ అంటే మేము నలభై ఐదు ఫీట్లని ఇవ్వండి సార్, ఐదు ఫీట్లు మీకు కొద్దిగా మాకు ఏమైనా ఆధారం ఉంటుంది, లేకుంటే మాకు రోడ్డు మీద పడాల్సి వస్తుంది, కొద్దిగా మీరు ఏదన్నా సాయం చేయండి అంటే ఆ పెద్ద బిల్డింగ్ల సౌకర్యంతో మాకు రోడ్లన్నీ డివైడ్ చేస్తే గరీబ్ వాళ్ళు ఎక్కడ పోవాలి, ఏం చేయాలి? వాళ్ళ బీద వాళ్ళు ఉన్నారు, కొంతమంది పేషెంట్లు ఉన్నారు, హార్ట్ పేషెంట్, షుగర్ పేషెంట్. ఇప్పుడు వాళ్ళకి ఆధారం ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు ఏం చేయడం లేదు. ఈ రోజులలో పెద్ద పెద్ద బిల్డింగ్లు అంతస్తులు ముప్పై ఐదు అంతస్తుల బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తే కనీసం ఉన్న పేదవాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళకి ఏమన్నా న్యాయం చేయమని మేము మనవి చేస్తున్నాము. న్యాయం కావాలి మాకు. మీరు ఏదన్నా నష్టపరిహారం ఇస్తారా, లేకుంటే ఎక్కడన్నా ప్లాట్ చూపియండి మాకు. ఏదన్నా ఓపెన్ ప్లాట్లు ఉంది కదా, స్థలం లేనట్టు అది వేరే. ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఇందిరాగాంధీ అక్కడ ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇస్తాం అక్కడ ఇస్తా అంటున్నారు. ఇచ్చే వాళ్ళది ఏమో కానీ పోయిన వాళ్ళకన్నా న్యాయం చేస్తే మేము కూడా మీకు సపోర్ట్ ఉంటాము, న్యాయం చేస్తాము. ఇప్పుడు కొత్త తులసివనం బిల్డింగ్ అక్కడ చూడండి, పెద్ద బిల్డింగ్ వాళ్ళ గురించి రోడ్డు కటింగ్ అవుతుంది. మా గురించి ఎవరైనా పట్టించుకున్నారా? మీరు వచ్చారు, బానే ఉంది, మీరు చెప్పినట్టు మేము వింటున్నాము. కనీసం మీకు మాకు న్యాయం చేసి మీరు ఏమని చేస్తే మాకు కూడా సహకారం ఉంటది, మీకు కూడా మేము కూడా ధైర్యంగా ఉంటది. మాకు ధైర్యం ఇచ్చే వాళ్ళు లేరు. ఇప్పుడు ఏం చేయాలి, మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి, ఆధారం లేదు. బీజేపీ నాయకత్వము ఇప్పుడు పెద్ద మనుషులు అందరూ వచ్చారు, మేము మా బాధలన్నీ చెప్పుకుంటున్నాము. మంచి చెడు ఉన్నది వాళ్ళు మేము ఉంటాము, ఉండి సపోర్ట్ చేసి మేము న్యాయం చేపిస్తాం అంటున్నారు. మాకు కూడా సంతోషం ఉంది. అలాగే మీరు కూడా రావాలి, మీరు వచ్చి మాకు న్యాయం చేస్తే మాకు కూడా సంతోషం ఉంటుందని మేము అందరి మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Serilingampally constituency one twenty four division Alwyn కాలనీలో ఎల్లమ్మ బండలో రోడ్ వైండింగ్ గురించి రాత్రికి రాత్రి ఇల్లు కూల్చడం జరుగుతున్నది. కనీసము ఈ ప్రాంతంలో ముప్పై నుంచి నలభై సంవత్సరాల నుంచి ఎవరైతే మొన్న కూలగొట్టారో ఇళ్లలో నివాసం ఉంటున్న వాళ్లకు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు కూడా చెప్పకుండా ఈవినింగ్ చెప్పి తెల్లారి కూల్చడము చాలా శోచనీయము. ఇలాంటి వాటిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇంకొకటి, ఏదైనా మీరు కూల్చాలి, రోడ్డు వైండింగ్ చేయాలంటే మేము రోడ్డు వైండింగ్ తప్పకుండా భారతీయ జనతా పార్టీ సహకరిస్తుంది. కానీ ఎవరైతే ఇల్లు కూల్చారో వాళ్ళకు ముందు నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే భారతదేశంలో మొత్తం అదే నడుస్తున్నది. ఎక్కడైనా ఎవరైనా ఏ రైతులు కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే వాళ్ళ భూములు తీసుకునే ఆనవాయితీ ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఇప్పటి వరకు మీరు కూల్చారో మన ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు, కార్పొరేటర్ గారు మరి ఇద్దరు నిలబడి కూల్చివేయడం జరుగుతున్నది. ఎక్కడా నేను చూడలేదు. ఎవరిదైనా ఇల్లు కూల్స్తే వచ్చి మనం ఆదుకోవాలి కానీ దగ్గరుండి కూల్చే పద్ధతి నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారంట, నేను నువ్వు ఇక్కడ ప్రజలకు హామీ ఇస్తున్నావు అంటే ఏ విధంగా హామీ ఇస్తున్నావు, ఏం చేస్తానని హామీ ఇస్తున్నావు? మరి నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? ప్రతిపక్ష నాయకుడిగా హామీ ఇస్తున్నావా? గవర్నమెంట్ పక్షం నాయక కాంగ్రెస్ పార్టీ లీడర్ గా హామీ ఇస్తున్నావా? మరి నీకు హామీ నోటి మాటకైతే నడవది. ఇక్కడ ఉన్న బాధితులందరికీ ముందుగా నువ్వు నష్టపరిహారం చెల్లించి మీ పనులు పూర్తిగా విజయవంతం చేసుకోండి. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. గుడి జోలికి మట్టు రావద్దు. అన్ని ప్రాంతాలను భారతీయ జనతా పార్టీ నమ్ముతుంది కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికి న్యాయం చేసేటట్టు జరగాలని కోరుకుంటున్నాను.
మూడు నాలుగు రోజుల నుంచి వెళ్ళి ఈ ఆల్విన్ కాలనీ డివిజన్ లో ఏదైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుండి గాజుల రామారం వెళ్లే ప్రధాన రహదారి రోడ్డు విస్తరణ పనిలో భాగంగా ఇక్కడ ఈ యొక్క ఇండ్లన్నీ కూల్చివేసిల్లు. ఈ సందర్భంగా ఈ రోజు మా డివిజన్ అధ్యక్షులు ఎత్తి రమేష్ నేతృత్వంలో ఈ యొక్క పరిశీలన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే గౌరవ కార్పొరేటర్ గారు ఇద్దరు కూడా మీరు దగ్గరుండి కూల్చివేసినట్లు ఆంతర్యం ఏమిటి, అసలు మీరు దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఏమున్నది? జిహెచ్ఎంసీ అధికారులు ఉంటారు, లేదా దానికి సంబంధించినటువంటి ఏదైనా పోలీస్ ఫోర్స్ తీసుకొని వచ్చైనా వాళ్ళు కూల్చివేతలు ప్రారంభిస్తారు. కానీ ఎమ్మెల్యే గారే దగ్గరుండి కూల్చివేసుట్ల ఆంతర్యం ఏమిటంటే, ఇవాళ ఏదైతే త్రీ not seven లో త్రీ not seven లో నువ్వు కబ్జా చేసినటువంటి పద్నాలుగు ఎకరాల ల్యాండ్ డెవలప్మెంట్ కోసం ఇవాళ ఈ వంద ఫీట్ల రోడ్ల తతంగం. మరి ఇవాళ అదే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర నుంచి వెళ్ళి అక్కడ ధనవంతులు ఉన్నటువంటి ఇళ్ళను ఎందుకు కూల్చలేరు అంటే అక్కడ ధనవంతులు ఉన్నారు, నీకు కావాల్సినటువంటి వ్యక్తులు ఉన్నారు కనుకనే అక్కడ ఎనభై ఫీట్ల రోడ్డు పెడతావు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరేమో గరీబు వాళ్ళు, అంటే గరీబులు ఉన్న దగ్గరనేమో వంద ఫీట్ల రోడ్డు కావాలి, ధనవంతులు ఉన్న దగ్గరేమో ఎనభై ఫీట్ల రోడ్డు కావాలి. ఇవాళ ఎవరి కోసం ఇవాళ ఈ డెవలప్మెంట్ చేస్తున్నావు? పక్కన ఉన్నటువంటి ఈ పక్కన ఉన్నటువంటి land fifty seven survey number సంబంధించినటువంటి ల్యాండ్ ఎవరికి దారదత్తం చేసినావు? ఇవాళ దారదత్తం చేసినందుకే కదా ఇవాళ రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించింది. ఇవాళ మీకు రాత్రి రాత్రే ఈ యొక్క రోడ్డు విస్తరణ పనులు ఎందుకు గుర్తుకొచ్చినాయి? రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో నువ్వు డాక్యుమెంట్ సబ్మిషన్ చేయమని చెప్పేసి చెప్పినటువంటి అధికారులు ఇవాళ మళ్ళీ ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా రాత్రికి రాత్రే వచ్చేసి ఇక్కడ వీళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి కూల్చివేసుట్ల ఆంతర్యం ఏమిటో ఇవాళ ప్రజలందరికీ చెప్పాల్సినటువంటి అవసరం ఎమ్మెల్యే గారి మీద ఉన్నది. ఇప్పటికి వారు కనీసం టీడీఆర్ నష్టపరిహారం ప్రకటించకుండా, ఎక్కడైనా కూడా నష్టపరిహారం ప్రకటించిన తర్వాతనే వాళ్ళకు ఒక పత్రం రూపంలో ప్రకటించిన తర్వాతనే ఇవాళ కూల్చుడు స్టార్ట్ ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బాధితులందరితోటి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటే ఎమ్మెల్యే గారు మీ అందరి పక్షాన నేను నిలబడతా, ఇగో మీకు ఒక పత్రం రాసిస్తున్నా, హామీ పత్రం అని చెప్పేసి రాసిచ్చి ఇవాళ ఇది కూలగొట్టనుండే. కానీ ఎలాంటి నష్టపరిహారం ప్రకటించకుండా, టీడీఆర్ ప్రకటించకుండా ఇవాళ కూలగొట్టినటువంటి విధానం సరైనటువంటిది కాదు. భారతీయ జనతా పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఈ యొక్క బాధితులందరికీ కూడా నష్టపరిహారం ప్రకటించాలని, లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తీవ్రమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు చేసి రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీ పార్టీని, మీ నాయకులను బొందబెడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
Local to global news at your finger tips.
మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.